రైతు ప్రయోజనాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమని, రైతుకు ఏ చిన్న కష్టం కూడా రానియమని shadnagar ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ వీర్లపల్లి శంకర్ అన్నారు. నియోజకవర్గంలోని కొందుర్గు మండలం ముట్పూర్ గ్రామంలో కొందుర్గ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని MLA Veerlapalli Shankar, market committee chairperson Sulochana Krishna Reddy, vice chairman Mohammed Ali Khan బాబర్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ ప్రభుత్వం రైతాంగానికి మంచి ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతాంగానికి ఇచ్చిన హామీలను త్వరలోనే పూర్తిగా నెరవేరుస్తారని అన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో, దేశంలో ఎక్కడ లేని విధంగా 22 లక్షల మంది రైతులకు 18,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారన్నారు. సన్న ధాన్యానికి 500 బోనస్ ఇస్తున్నామని చెప్పారు. వచ్చే ఏడాది నుండి పంటల బీమా సైతం అమలు చేయబోతున్నామన్నారు. ఈ నెల 30న పాలమూరులో నిర్వహిస్తున్న రైతు పండుగలను పురస్కరించుకుని రుణమాఫీ రాని రైతులందరికీ 2 లక్షల లోపు బకాయిలు ఉన్న వారికి రుణమాఫీ దాదాపు 3 కోట్లు 3,000 కోట్ల వరకు చెల్లిస్తామని అన్నారు. వచ్చే సంక్రాంతి నుండి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ప్రభుత్వం రైతు భరోసా వేసే అవకాశాలు ఉన్నాయని అన్నారు. ఈ నెల 30న పాలమూరులో జరిగే రైతు సదస్సుకు 40 రైతులకు రుణమాఫీ జరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్నారు. వచ్చే ఏడాది నుండి పంటల బీమా కూడా వస్తుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో market chairman Sulochana Krishna Reddy, vice chairman Mohammed Ali Khan Babar, Konduru ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షుడు చిట్టెం దామోదర్ రెడ్డి, గోవర్ధన్ గౌడ్, పురుషోత్తం రెడ్డి, జితేందర్ రెడ్డి, అంజిరెడ్డి, మల్లేష్ గౌడ్, మల్లేష్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
శిలాఫలకాలకే పరిమితం వల్ల మీరు అందరూ కూడా గ్రహించాలి. టైం లేదు. తప్పకుండా మళ్ళీ ఒకసారి ముట్పూర్ గ్రామానికి మిత్రులు బాగా జితేందర్ గారు, పురుషోత్తం గాని, కృష్ణ గాని వీళ్ళందరూ బాగా ఏదైనా కూడా చొక్కమేడ కూడా చెప్తారు, అది కూడా చేయడం జరిగింది. ఎల్లుండి మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు రైతు బిడ్డ కాబట్టి మామగారు వస్తా ఉన్నాడు కాబట్టి దాని ప్రిపరేషన్ మీటింగ్ ఉంది కాబట్టి తొందర ఉంది. పురుషోత్తం, జితేందర్, కృష్ణారెడ్డి అన్న లేదు 10 నిమిషాలలో ఇట్లా స్టార్ట్ చేసి పోదామని చెప్పడం జరిగింది. కాబట్టి మీ అందరికీ తెలుసు, కార్యక్రమం ముఖ్యం కాదు, పని ముఖ్యం. ఇవాళ ఈరోజు ఈ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేస్తే ఈ ముట్పూర్, చిల్కమారి, ఉత్తరాస్పల్లి ఇదంతా మంచిగా జరుగుతుందంటే వాస్తవానుగుణంగా అది మీకు ఇబ్బంది అవుతుందని తెలిసే ఈ కొనుగోలు కేంద్రం మంజూరు చేయాల్సి వచ్చింది, చేసినాం. కాబట్టి రైతులు ఈరోజు అర్థం చేసుకోవాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా పనిచేస్తున్నాడు అనేది మాత్రం గ్రహించవలసిన అవసరం ఉంది. ఎలా పార్టీలు వస్తూ ఉంటాయి, పోతా ఉంటారు, రాజకీయ నాయకులు వస్తూ ఉంటారు, పోతా ఉంటారు. ఆ యొక్క నాయకుడికి పోలిక ఈ నాయకుని యొక్క పోలిక, ఆ పార్టీల యొక్క పోలిక, ఈ పార్టీల యొక్క పోలిక మీ అందరికీ తెలుసు. ఇవాళ సమస్యలు ఉన్నాయి. మరి వారు 10 సంవత్సరాలు చేసి 10 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు మరి ఏ సమస్య ఉండదు. మరి ఇలా సమస్యలు ఎందుకున్నాయి? ఇవాళ చెప్తా ఉంటే ఎన్నో ఉన్నాయి. అందుకే మాటలు చెప్పేది కాదు, కార్యరూపం దాల్చాలి. ఇవాళ ముట్పూర్ గ్రామం మొన్న రుణమాఫీ జరుగుతున్నప్పుడు ఒక సమస్య వచ్చింది. ప్రభుత్వము ఈ రాష్ట్రంలో అందరికీ 2 లక్షల వరకు రుణమాఫీ చేయాలనేది రాష్ట్ర ముఖ్యమంత్రి సంకల్పమా కాదా మీ అందరికీ తెలుసు ఆ విషయం కూడా. ఇవాళ ఇంత తొందర చేయాల్సిన అవసరం లేకుండే, కానీ రైతులు చేసి తీరాలని ఒక సదుద్దేశంతోనే 2 లక్షల వరకు రుణమాఫీ చేసింది వాస్తవమా కాదా చెప్పండి. మీరు వాస్తవమా కాదా? ఒక్కసారి రేవంత్ రెడ్డి గారికి మీ కరతల దండలతో సపోర్ట్లతో గారికి కృతజ్ఞతలు చెప్పండి. ఇలా మన గ్రామం ముట్పూరు గ్రామం పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్న గ్రామం ఈ గ్రామం. ఇవాళ బ్యాంకుల తప్పిదం వల్ల 3 గ్రామాల బరోడా బ్యాంక్ నిర్లక్ష్యం వల్ల ఒక కోడ్ జీరో పెట్టే బదులు జీరో పెట్టకపోతే పురుషోత్తం రెడ్డి ఎట్లా తెలుసుకున్నాడు, హాగ వేగాలను తెలుసుకొని నాకు ఫోన్ చేసిండు. అలా ఇది పెద్ద తప్పిదం జరిగిందన్న బరోడా బ్యాంక్ అంటే ఏమైంది పురుషోత్తం, నాకు డీటెయిల్స్ పెట్టని చెప్పి ఓపికతోని ఆ మేనేజర్ దగ్గర పోయి వాళ్ళ తప్పును పట్టించుకొని మా ప్రాంతం రైతులకు మా గ్రామం ఈ రూట్ మొత్తం రామచంద్రపురం మొదలుకొని చిలకమర్రు వరకు దాదాపు 2000 మంది రైతులకు చాలా అన్యాయం జరుగుతా ఉందన్న ఈ బ్యాంకు అంటే నేను భయపడకుండా అదరకుండా ఆ రోజు శాసనసభలో ముఖ్య సమస్యల మీద పోరాటం చేస్తా ఉంటే అది పక్కకెట్టి నేను రైతు సమస్య రైతు గురించి పట్టించుకోవాలని చెప్పి బరోడా బ్యాంక్ చేసిన తప్పిదాలను సీఎంతోనే నేను చర్చిస్తే నువ్వే మనమే ఎమ్మెల్యే ఇట్లా అడిగితే ఎట్లా అంటే రైతుల గురించి అడగాల్సిందే అంటే వారు కూడా అప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇమీడియట్లీ ప్రిన్సిపల్ సెక్రటరీ వ్యవసాయ శాఖ రఘునందనరావుకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇమీడియట్ గా చేయండి అంటే మీకు 8 రోజులలో మళ్ళీ డబ్బులు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ ఎంత సంతోషం ఉందంటే, సంతోషం అంటే చెప్పాలని ఉంది. సరే, రాజకీయ నాయకులు మస్తు చెప్తాడు. 350 మంది రైతులకు రుణమాఫీ అయిందన్న ఇక్కడ ఇంతైనా గొప్పగానే 3 కోట్ల అయింది. 341 మందికి వ్యవసాయ రైతులకు రుణమాఫీ అయిందంటే మీరు అర్థం చేసుకోవాలి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తా ఉన్నారు. ఇదే కాకుండా రైతులకు పనిముట్లు లేక, సబ్సిడీ లేక ఎన్నో ఇబ్బందులు ఇచ్చిర్రు. వాళ్ళు ఒక ట్రాక్టర్ ఇచ్చిర్రు. ఎవరికి ఇచ్చిర్రు? అంజయ్య దండం పెట్టేటోని, అంజయ్యకు కాలువ పెట్టని, నరసింహారెడ్డికి దండం పెట్టేటోళ్ళకి పెట్టారు. ఇవాళ మనం అట్లుందా? మన ముఖం చూసి రైతులకు ఇచ్చినా? ఇందులో టీఆర్ఎస్ లేరా? 350 మందిలో టీఆర్ఎస్ లేరా? బీజేపీ లేరా? ముఖం చూసి పట్టు పెడుతున్నావా? సిగ్గు లేకుండా ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా రైతు బిడ్డ, పాలమూరు బిడ్డ పోరాటం చేస్తుండ్రు. లేక లేక మన మాట్లాడుకు మన పాలమూరుకు ఒక అవకాశం వచ్చింది, రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవకాశం వచ్చింది. నేను కూడా ఎందుకంత పోరాటం చేసినంటే మీరు రైతు బిడ్డలుగా, మీరు రైతులుగా ఒకటి మాత్రమే గ్రహించాలి. నా విజ్ఞప్తి, అందరం కూడా ఒక దామోదర్ అన్న తప్ప మేమందరం పోరాటం చేసాం. నిరంతరం జెండా వదలకుండా పోరాటం చేసామంటే మామనార్ బిడ్డ ముఖ్యమంత్రి అవుతుండు అని పోరాటం చేసినాం. ఆకలి కొన్నాం, దూప కొన్నాం, ఎన్ని కష్టాలైనా పడ్డాం, ఎన్ని కేసులైనా చూసినాం, భయపడకుండా చేసినాం. ఇవాళ 10 నెలలనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చినాం, రెండవ సిలిండర్ సబ్సిడీ ఇచ్చినాం, మూడవ గృహజ్యోతి ఇచ్చినాం, 200 యూనిట్ల వరకు గృహజ్యోతి ఇచ్చినాం. ఇలా ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాం. సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఓ డబుల్ బాజీ కాదు, ఓ తాగుబోతాడు, వాడి కొడుకు క్యాన్సర్, ఈడొక క్యాన్సర్ వస్తా ఉన్నాడు. ఇప్పుడు ఏమో దీక్ష చేస్తారట. సిగ్గు నాద మీకు దీక్ష చేయడానికి దేనికి చేస్తారు ఆ దీక్షలు? ఇవాళ ఏడంటారా రావిరాల బ్రిడ్జి కాడ ముందే బండ కొట్టుకున్నారు, బండ కొట్టుకొని ఇంట్లో పోయినారు, బండ కొట్టినాడు, బ్రిడ్జి కట్టలేరు, శిలాఫలకాలు వేసుకున్నారు, బ్రిడ్జి మాత్రం కట్టలేరు. ఎవరు వద్దన్నాడు? ఎవరు వద్దన్నాడు కట్టకుండా? ఎవరు ఏమన్నాడు మీరు శిలాఫలకాలు? ఇవాళ ఈ కొనుగోలు సెంటర్ మంజూరు అయింది కాబట్టి వచ్చినా నేను కొబ్బరికాయ కొడుతున్నా. ఇంతలో సిగ్గుండాలి ఎవడన్నా మాట్లాడికి. పెళ్లి సూపులు చూస్తే అయిపోయా? పెళ్లి కావాలా, తాళి కట్టాలా, పిల్లలు కనాలా, అప్పుడా కాదా చెప్పండి సంసారం అనేది. పెళ్లి చూపులు చూస్తే అయిపోయా? సిగ్గుండాల మాట్లాడేందుకు. మిత్రులారా, ఇవాళ ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నా, ఉమ్మడి పొందూరు మండలం రాజకీయ నిర్లక్ష్యానికి గురైంది. అభివృద్ధికి నోచుకోలేదు. పత్రిక సోదరులు కూడా నా ప్రత్యేకంగా విజ్ఞప్తి, అన్న మీరు కూడా అందరికీ స్వార్థం ఉంటుంది, ఈ మండలం విలేకరులకు కూడా స్వార్థం ఉండాలి. నేను ఒక్క రోజు మాట అంటే చెప్తున్నా, నాకు ఒకే ఒక సాక్షి పాలన అర్ధరాత్రి ఫోన్ చేసి నాకు, అన్న నువ్వు ఆ టీచర్ల విషయంలో పట్టించుకొని రిటర్న్ తెచ్చి అని చెప్పి మాట చెప్పిండు, తెల్లారి పనిచేసి పెట్టాం. అంటే కొన్ని కార్యక్రమాలు ఎట్లా ఉంటాయంటే పనిలో ఫలితం ఉండాలి. కార్యక్రమాలకు వచ్చి ఏదైనా చెప్పిన కార్యక్రమం రాకపోవచ్చు, రానంత మాత్రంలో అవాకులు చవాకులు, ఓడొచ్చిండు మాట మాట్లాడిపోయాడు, ఏం చేసిండు? ముట్నూరు స్కూల్కి వచ్చేవాడు ఏం చేసిండు, ఏం మాట్లాడి, ఏం చేయగలుగుతాడు? ఎమ్మెల్యే అంటే నేను ఎమ్మెల్యే అయితే ఇట్లుంటున్నా అంటే ఇంకేం కావాలి ఎమ్మెల్యే? ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఎమ్మెల్యే? సిగ్గు వస్తుందా మీకు? ఇవాళ ఎమ్మెల్యే అంటే ఎట్లా ఉండాలనేది నిరూపిస్తున్నా. ఇవాళ ఎమ్మెల్యే ఏ విధంగా ఉండాలనేది ఈ నియోజకవర్గంలో మోడల్. అంటే రాజ్యాంగం, ప్రజాస్వామ్యం, ప్రజాపాలన, ఎమ్మెల్యే ఓట్లేస్తే ఎమ్మెల్యే అయిన తర్వాత భోగభాగ్యాలు కాదు, అవినీతి అక్రమాలు కాదు, దుర్మార్గాలు కాదు, దౌర్జన్యాలు కాదు. కార్యకర్త ప్రజలు ఏం చెప్తే అది మనం చేసేవాడే వాడే ఎమ్మెల్యే. దానికి ఏమన్నా ప్రజాస్వామ్యానికి అర్థం ఉంటుంది. ఇవాళ నిజంగా కార్యకర్త కృషి వల్ల, ప్రజల ఆశీర్వాదం వల్ల లీడర్లు అవుతా ఉంటారు. ఒక్కసారి ఓటేస్తే తలరాత మారుతా ఉంటది, ఇలా దశ దిశ మారుతా ఉంటాయి. ఇవాళ మన కుటుంబాన్ని మార్చుకోవడం కాదు, మన కుటుంబం భోగభాగాలు అనుభవించడం కాదు, మా కుటుంబం ఆస్తులు పెంచుకోవడం కాదు, మన భూములు సంపాదించుకోవడం కాదు, ఆమె తీనేది కొట్టి సంపాదించుకునేది కాదు. ఇవాళ స్వచ్ఛమైన పాలన అందియాలి ప్రజలకు.
చేయడానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు shadnagar శాసనసభ్యులు శంకరన్న గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ సులోచన గారు, వైస్ చైర్మన్ బాబర్ గారు, జితేందర్ రెడ్డి గారు, పురుషోత్తం రెడ్డి గారు, మండల పార్టీ అధ్యక్షుడు కృష్ణారెడ్డి గారు, రాజు గారు, అందరూ మంజిరెడ్డి గారు, అందరూ ముందరున్న రైతు సోదరులు, నాయకులు, పాత్రికేయులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు శంకరన్న గారు చేస్తున్న పనికి వాస్తవంగా అసలు మాకు ఇయ్యరు. ఒకసారి సెంటర్ ఇచ్చిన తర్వాత రెండో సెంటర్ మళ్ళీ ఇయ్యరు ఓపెనింగ్ అయినాక. కానీ శంకరన్న రైతులకు ఇబ్బంది అవుతుంది, ఇక్కడ నుంచి కొందూరుకు తీసుకురావాలంటే రవాణా ఖర్చులు ఎన్ని అవుతాయి, వాళ్ళందరూ ఇబ్బందులు పడతారని, కాబట్టి మీరు తక్షణమే ఇలా ఒక సెంటర్ ఏర్పాటు చేయాలని మన పురుషోత్తం రెడ్డి వాళ్ళందరూ కూడా జరిగినప్పుడు శంకరన్న కలెక్టర్తో మాట్లాడి ఇమీడియట్ గా ముట్పూర్లో సెంటర్ ఏర్పాటు చేయమని చెప్పి మరి వెంబడే శాంక్షన్ చేస్తున్నారు. దానికి ఇప్పుడు మన కొందరు తీసుకుపోవాలంటే ఒక్కొక్క సంచికి 10 రూపాయలు కిరాయి తీసుకుంటారు ఇంట్లో ట్రాక్టర్. అవన్నీ కూడా ఇవాళ రైతులకు మిగిలిపోతున్నాయి రవాణా ఖర్చు ఈ సెంటర్ తోటి. మళ్ళీ ఇంకోటి, ఎప్పటి ఊరికే మనుషులు కావాలి, మనుషులు దొరికేది ఇబ్బంది ఉన్నది. ఇవాళ రేపు అన్ని విధాల సౌకర్యం ఉండాలి, అందుబాటులో ఉండాలని చెప్పి సెంటర్ చేసినందుకు శంకరన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రైతుల తరఫున. అదేవిధంగా ఈరోజు శంకరన్నకు మన మండలం మీద ఎంత ప్రేమ ఉన్నదంటే షాద్నగర్కి వచ్చినప్పుడు చెప్తుండే, ఇవాళ నా కాళ్ళ చెప్తుండే, దామోదరన్న మీ మండలం వెనుకబడ్డది, మీ మండలం మంచిగా కావాలంటే నేను ఎన్ని నిధులైనా తెస్తా, మీరు కృష్ణారెడ్డి పురుషోత్తం దివాకర్ అందరూ కలిసికట్టు ఉండి మండలాన్ని అభివృద్ధి చేయండి. షాద్నగర్ ఎట్లుందో కొత్తూరు ఎట్లుందో ఆ దాంట్లో తలదనే విధంగా మీ మండలం కావాలని చెప్తా ఉన్నాడు అన్న. మరి ఆయనకి ఎంత ప్రేమ ఉంది మన మండలం మీద, రైతుల మీద, ప్రజల మీద అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రైతులు కూడా ఇక్కడనే తీసుకుంటాము, ఇక్కడనే మీరు మేము అక్కడిక్కడ పంపించేది ఈయనే తీసుకుంటాం మీ కందులు. కాకపోతే నాణ్యమైన ఎండబెట్టిన ఒడ్లు మాత్రమే దాండి. మీరు పచ్చొడ్లు తెచ్చి అది తాలు తట్ట తెచ్చారనుకో తప్పకుండా రిజెక్ట్ చేస్తారన్నా మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుకే మంచి ఒడ్లు తీసుకురండి, మంచి ధర ఒడ్లు తీసుకోండి. ప్రభుత్వము మీరు అనుకుంటున్నారు కొంతమంది చిన్న చిన్న రైతులు మాకు డబ్బులు జల్దీ ఇయ్యరు, మేము బయట అనుకుంటే అప్పటికప్పుడు డబ్బులు వస్తాయి అనుకుంటున్నా, చాలా తప్పు, మీకు చాలా నష్టం జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వం కూడా మీరు ఇచ్చిన మూడో రోజు మీకు అకౌంట్లో డబ్బులు పడతాయి. మూడో రోజు కాబట్టి నెక్స్ట్ 3 రోజుల బోనస్ పైసలు పడతాయి. ఇప్పుడు ఏదైనా వారం రోజుల కింద వేసిన మొత్తం ఒడ్లు అందరికీ రోజు బోనస్ పైసలు పడ్డాయి. 3 రోజుల కింద పుట్ట పైసలు పడ్డాయి. మళ్ళీ బోనస్ పైసలు ఈ రోజు ఇప్పుడే ఫోన్లు వస్తున్నాయి నాకు, అన్న పడ్డాయి మాకు బోనస్ పడ్డాయి, 500 బోనస్ మాకు వచ్చినాయని చెప్పి ఫోన్లు చేసి చెప్తున్నారు వాళ్ళే. అంటే ఎంత వారం రోజుల లోపల డబ్బులు పడతాయి కాబట్టి డబ్బులకి ఏమి ఇబ్బంది లేదు. మీరు ఏదో ఆధారపడి అమ్ముకొని నష్టపోవద్దని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇక్కడ మీ అందరికీ కూడా రైతులందరికీ కూడా ఇక్కడనే సండలు పెట్టే అవకాశం కల్పించిన శంకరన్నకు మరొక్కసారి ధన్యవాదాలు.
నిలబడరా ఇక్కడ? నువ్వు ఉన్నదే మనం.
10 కోట్ల రూపాయలు పెట్టినాము,
రైట్, ఉండండి ఒక నిమిషం.
పెట్టినాము.
ఏమీ కాలేదు నీకు, నువ్వు తొందర
ఏం కాదు, దొబ్బుతుండ్రు అంటే
మాట తప్పినట్టు మనం మాట తప్పము.
ఇక్కడ చూడ అన్న, ఒక్క నిమిషం.
నేనే మధ్యస్థున్నా కదా, మంచిగా మాట తప్పను.
ఒక్క నిమిషం అన్న. రామన్నా అన్నా రామన్న వెనక ఇంకా వెడల్పు చేరండి, వెడల్పు జరగండి.
ప్రారంభించడానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న గారికి, అలాగే నూతనంగా మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా ఎన్నికైనటువంటి సులోచన గారికి, మన సింగిల్ విండో చైర్మన్ దామోదర్ రెడ్డి గారికి, సింగిల్ విండో డైరెక్టర్ జితేందర్ రెడ్డి గారికి, మరి అలాగే చౌదరిగూడెం మండల అధ్యక్షులు రాజమామ గారికి, అలాగే చంద్రశేఖర్ గారికి, పురుషోత్తం రెడ్డి గారికి, బాబర్ ఖాన్ వైస్ చైర్మన్ గారికి, గోవర్ధన్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి వేదిక ముందు ఉన్నటువంటి రైతులకు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మాకు మా మీద నమ్మకం వచ్చి మరి నిన్ననే మాకు market committee, Shadnagar market committee chairman పదవి ఇచ్చినందుకు ఆమె కొత్తగా మాట్లాడడానికి రాదు కాబట్టి దయచేసి అన్యతగా భావించవద్దు. అంటే మున్ముందు ఇంకా నేర్చుకుంటారు, అంటే ఎప్పుడు బయట తిరగలేదు కాబట్టి ఎవరు అన్యతగా భావించవద్దు. మరి మా మీద నమ్మకం ఉంచి మాకు ఈ పదవి అప్పచెప్పినందుకు కొరకు మరి మా చైర్మన్ ద్వారా మీకు అందరికీ, ఎమ్మెల్యే గారికి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. నిన్ననే మంత్రి గారు మీరు వినింటారు, నేను నిన్ననే మంత్రి గారిని ఎమ్మెల్యే ద్వారా కోరింది ఏంటంటే, మరి మా కొందూరు మండలము, ఉమ్మడి మండలం చౌదరిగూడెం రెండు కూడా వెనుకబడిన మండలాలు అని చెప్పేసి మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మరి అవన్నీ అంతకుముందే నేను ఎమ్మెల్యే గారితో చెప్పిన, అన్న ఇట్లా మార్కెట్ కమిటీ సబ్ యార్డ్ కావాలి, మరి చౌదరిగూడెం వాళ్ళు అడుగుతా ఉన్నారు, అంటే అక్కడ ల్యాండ్ అవైలబుల్ ఉందా అని కూడా ఎమ్మెల్యే గారు అడిగారు. అంటే అన్న ఫలానా సర్వే నెంబర్ ఇన్ని ఎకరాలు ఉంది అంటే ల్యాండ్ కూడా చూసిండు, దూరంగా చూసిండు, ఆడికి పోలేదు. మరి చెప్పందే ఆలస్యంగా ఎమ్మడే లెటర్ ప్రిపేర్ చేసి నిన్న మంత్రి గారు ముందరకు తీసుకొని పోయిండు. ఎమ్మడే మంత్రి గారు కూడా మన మండలానికి మన సబ్ మార్కెట్ యార్డ్ కూడా మంజూరు ఇస్తా అని చెప్పి కూడా ప్రకటించడం కూడా జరిగింది.
మరి అలాగే ఒక కోల్డ్ స్టోరేజ్ ఒకటి గోదాం కావాలనుకున్నా ఎంబడే మరి అది మర్చిపోయినా మేము అడగలే. ఎంబడే అక్కడ ఉన్న రైతులు ఇద్దరు అడిగారు. అడిగితే ఎంబడే ఎమ్మెల్యే గారికి ఇస్తే ఎమ్మెల్యే గారు అది కూడా చెప్పిందని ఆ మంత్రి గారు కూడా దాన్ని కూడా నేను మీ మండలానికే ఇస్తున్నా అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. మరి మన అదృష్టం, ఎందుకంటే ఎమ్మెల్యే గారికి కాకముందు వెనుకబడిన మండలం మమ్మల్ని షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో మమ్మల్ని తీసేసినట్టుగా చేశారు కాబట్టి మీరు గెలిచిన తర్వాత మా మండలాలను దృష్టిలో ఉంచుకొని ముందుకు తీసుకుపోవాల్సిందని కోరడం జరిగింది. మరి అన్నదే తడువుగా మరి మనం అందరం కష్టపడి గెలిపించుకున్నాం. గెలిపించిన తర్వాత పెద్ద ఫోకస్ మన మండలాల మీద పెట్టిండు. మరి మనం కృతజ్ఞతలై ఉండాలి. ఎందుకంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్ మామూలు మాట కాదు.
గ్రామాల రైతులు రేపు ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న రైతులందరూ కూడా రైతు వేదిక దగ్గరికి వస్తే అగ్రికల్చర్ సంబంధించిన బస్సు వస్తుంది. రైతులందరూ కూడా బస్సులో మార్నింగ్ 7 గంటల నుంచి వీడికి ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న రైతులు వీటికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇది ఒకటే విషయం కాదు, మనం చూస్తా ఉన్నాం ఏర్పడిన గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మహిళలకు అందరికీ కూడా ఉచితంగా ఆర్టీసీ ప్రయాణం చేస్తా ఉన్నాం. ఈ రోజు దానివల్ల విద్యార్థులకు కానీ, రోజు డైలీ లేబర్ కానీ, రోజు ఎంప్లాయ్మెంట్ పోయేవాడు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఉచిత ప్రయాణం చాలా విధంగా ఎమ్మెల్యే అవుతుంది. అదొకటే కాదు, గృహ జ్యోతి ద్వారా 200 యూనిట్లు మనం ప్రతి నెల 300 నుంచి 1000 రూపాయలు మనం కరెంట్ బిల్లు కడతా ఉన్నాం. అవన్నీ కూడా సేవ్ అవుతా ఉన్నాయి. ఒక విధంగా మనకు ఆర్టీసీ ప్రయాణం ద్వారా నెలకు ఒక 500, ఒక నెలకి గృహ జ్యోతి ద్వారా ఒక 1000 రూపాయలు, అదే విధంగా ఈరోజు గ్యాస్ సిలిండర్ ఒక 500 రూపాయలు, అంటే నెలకు మనకు దాదాపు 1500 నుంచి 2000 రూపాయలు లాభం అవుతా ఉన్నది. మిగతా కార్యక్రమాలు కూడా అతి త్వరగా ఈరోజు రైతు రుణమాఫీ కూడా దాదాపుగా 80% మంది రైతులకు రుణమాఫీ జరిగిన విషయం మనందరికీ తెలుసు. రేగడి చిలకమర్రులో ఇప్పుడు రుణమాఫీ డేటా వచ్చింది. దాదాపుగా 195 మంది రైతులకు 1,20,00,000 రూపాయలు రేగడి చిలకమర్రులో మాఫీ అయినాయి. అదేవిధంగా ముట్పూరు గ్రామంలో 205 మంది రైతులకు ఈరోజు దాదాపు 1,90,00,000 రూపాయలు మాఫీ అయినాయి. మిగతా కూడా ఈ నెల 30 తారీఖు రోజు మహబూబ్నగర్లో జరిగే రేవంత్ రెడ్డి గారి సభలో ప్రతి ఒక్కరు కూడా ఇప్పటిదాకా అకౌంట్లో ప్రాబ్లం కానీ, ఆధార్లో పేరు ప్రాబ్లం కానీ, అదేవిధంగా కుటుంబ నిర్ధారణలో ప్రాబ్లం కానీ అవన్నీ కూడా 30 తారీఖు రోజు 4,000 కోట్ల రూపాయలు మన ప్రియతమ ముఖ్యమంత్రి అందరి అకౌంట్లో జమ చేయడానికి సిద్ధంగా నిన్న స్టేట్మెంట్ కూడా అగ్రికల్చర్ మంత్రి స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇది ఒకటే విషయం కాదు, గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు విత్తనాలకు సబ్సిడీ ఇచ్చేది, డ్రిప్ సబ్సిడీ ఇచ్చేది, యంత్రాల ద్వారా యంత్రాలకు సబ్సిడీ ఇచ్చేది. మళ్ళీ అదే విధానాన్ని కొనసాగిస్తూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వాటన్నిటిని కూడా కొనసాగించడానికి రేపు పొద్దున ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. డ్రిప్ సబ్సిడీ ఇప్పుడు మొదలు పెట్టారు. దాదాపుగా మనం ఇచ్చిన హామీలన్నీ కూడా ప్రతి ఒక్కటి నెరవేర్చడానికి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది, ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు డిస్ట్రిక్ట్ సివిల్ ఆఫీసర్ 2 నిమిషాలు మాట్లాడాల్సిన కోరుతాం.
గారికి, ఇతర ప్రజాప్రతినిధులందరికీ మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ స్వాగతం. ఈ పీపీసీ సెంటర్ ఈ ఎమ్మెల్యే గారి కృషి వలన, తర్వాత ఈ మండలంలో ఉన్న ఇతర ప్రజాప్రతినిధుల కృషి వల్లనే వచ్చింది ఈరోజు. ఇక్కడ చాలా మంది మన జిల్లాలో చాలా మంది అప్లికేషన్స్ పెట్టుకున్నారు, కానీ అక్కడ ఎక్కడ శాంక్షన్ అవ్వలేదు. ఇక్కడ ఈరోజు ఈ ప్రోగ్రామ్ పెట్టుకోవడం వల్ల చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున మనకు రేపు ఎగ్జిబిషన్ కోసం అని చెప్పేసి ముత్కూరు నుంచి ఒక బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రైతులందరూ పొద్దున 7 గంటలకు ఇక్కడికి వచ్చేసి మనకు మహబూబ్ నగర్కు వెళ్తే కనుక ఆ బస్సులో అక్కడ మనకు నూతన సాంకేతిక మనకు వచ్చిన పనిముట్లు కానీ, తర్వాత డ్రిప్ ఇరిగేషన్ కానీ వీటి మీద మీకు అవగాహన ఏర్పడుతుంది. తర్వాత మనకి ఇప్పుడు కొత్తగా మన ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పామ్ ఆయిల్ కూడా మన ఏరియాలో రంగారెడ్డి జిల్లాలో ప్రోత్సహిస్తున్నారు. పామ్ ఆయిల్ పెట్టుకోదలుచుకున్న రైతులు ఎవరైనా సరే, అంటే ఇప్పుడు వరికి ప్రత్యామ్నాయంగా మనము పామ్ ఆయిల్ స్టార్ట్ చేస్తున్నాము రంగారెడ్డి జిల్లాలో. మీరు మనకు గవర్నమెంట్ ఫస్ట్ 4 సంవత్సరాలు వచ్చేసి ఎకరాకి 4200 చొప్పున మనకు రైతుకు ఇస్తుంది. ఎందుకంటే ఫస్ట్ 4 సంవత్సరాలు మనకు పంట ఉండదు, 5వ సంవత్సరం నుంచి పంట.
ముట్పూర్ గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రానికి విచ్చేసినటువంటి పెద్దలు శంకరన్న గారికి, ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు, మార్కెట్ కమిటీ చైర్మన్ సులోచనక్క గారికి, చైర్మన్ దామోదరన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి అధికారులకు అందరికీ, పాత్రికేయులకి, ఇక్కడ వచ్చినటువంటి రైతులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. వాస్తవానికి ఇది చాలా మంది ఇప్పటిదాకా అధికారి చెప్పినట్టుగా చాలా మంది కూడా వేరే సైడ్ వేరే దగ్గర కూడా మాకు సెంటర్ ఏర్పాటు చేయాలంటే జిల్లాలో కూడా ఎక్కువ ఎక్కువ డిమాండ్స్ వచ్చినాయి. కానీ కొంతమంది రైతులు మాతో చెప్పడం జరిగింది, మన ఊర్లో వ్యవసాయం ఎక్కువ జరుగుతుంది, మన దగ్గర కూడా ఒక సెంటర్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇమీడియట్ గా మేము శాసనసభ్యుల గారికి తెలియజేస్తే అన్న వెంబడే ఏదేమన్నా జరగని మా నియోజకవర్గంలో మా పొద్దు మండలంలో పంటలు ఎక్కువ అవుతాయి, ఖచ్చితంగా మాకు ఇక్కడ ఒక సెంటర్ కావాలని చెప్పి కలెక్టర్ గారితో మాట్లాడి ఇమీడియట్ గా దీన్ని శాంక్షన్ చేయించినటువంటి శంకరన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎప్పుడైనా సరే ప్రజల అభిప్రాయం తెలుసుకున్న వాళ్ళే నాయకులు అవుతారు. ఆ వాస్తవానికి ఆయన చెప్పడమే తరువాయి నేను ఇలా చెప్పిన అంటే మేము మా రూపంలో మేము చర్చ చేసుకున్నాము. చర్చ చేసుకున్నాక అందరి దృష్టి తీసుకోకపోతే ఇమీడియట్ గా శాంక్షన్ చేయించి ఈ రోజు కొబ్బరికాయ కొట్టినందుకు చాలా సంతోషం మాకు అనిపిస్తుంది. అట్లనే రైతులందరూ ఇప్పుడు మనకు రైతులందరూ బయట ప్రైవేట్ అమ్ముకోవాల్సిన అవసరం లేదు. మనకు ఎప్పుడైతే ప్రభుత్వం ఆదేశాల ప్రకారంగా వడ్లకు కూడా 500 రూపాయల సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దళారుల చేతుల్లో నమ్మి మోసపోకుండా ప్రతి ఒక్కరూ మన ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సెంటర్ను సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. అట్లనే ఇప్పుడు మనకి గత ప్రభుత్వంలో అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఇంతకుముందు చెప్పినట్టుగా ఏ పథకాలు కూడా సరే రైతు బంధు వేస్తే ఒకటే సరిపోతుందా మనకు? గత ప్రభుత్వంలో రైతు బంధు వేసినాం సరిపోయింది, అయిపోయాయి. కానీ మనకు ఒక వ్యవసాయ పనిముట్లు కానీ ట్రాక్టర్ పనిముట్లు కానీ ఏది కూడా మనకి ఇవ్వలేదు. ఈ 10 ఏళ్ళు ఎవరికైనా ఇచ్చిరా? మనకి ఇచ్చిన ఎవరన్నా? అందరూ వ్యవసాయం చేస్తున్నారు కదా. ఇప్పుడు అతి తొందరలో గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది. రైతులకు నాగలు కానీ ట్రాక్టర్ కానీ కల్టివేటర్ కానీ ఏదైనా సరే మనకి సబ్సిడీలో పనిముట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అట్లనే రుణమాఫీ కూడా, రుణమాఫీ విషయంలో మీకు ఒక విషయం తెలియజేయాలి. మనమందరము ఇక్కడ ఎక్కువ మటుకు మనకు పోయినసారి బ్యాంక్ ఆఫ్ బరోడాలోనే మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చాలా మంది బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రాబ్లం మాది కాదే, ఎందుకంటే టెక్నికల్ ప్రాబ్లం అయింది. ఆ టెక్నికల్ ప్రాబ్లం సాల్వ్ చేద్దామని చెప్పి మేము బ్యాంక్ ధర్నా చేస్తే మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టి ఎన్నికల ముందర ఎలక్షన్ ముందర మాఫీ మాఫీ అని చెప్పి పెట్టి ఓట్ల కోసం మాఫీ అని పెట్టిర్రు. పెట్టినాక దాన్ని ప్రాబ్లం సాల్వ్ చేద్దామంటే కూడా సాల్వ్ అయ్యే పరిస్థితి కాలేదు, రుణమాఫీ జరగలే. నేను కూడా బాధితులే దాంట్లో, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బాధితులే, మన బ్యాంక్ ఆఫ్ బరోడా బాధితులు. తర్వాత ఇప్పుడు అదే ప్రాబ్లం జరిగింది. జరిగితే ఇమీడియట్ గా మేము ఏం చేసాము, నేను పురుషులు ఇమీడియట్ అన్నకు వాస్తవానికి అన్న బిజీగా ఉన్నాడు, అసెంబ్లీలో ఉన్నాడు. అన్న మాకు బ్యాంక్ ఆఫ్ బరోడా ఇప్పటికి కూడా సేమ్ ప్రాబ్లం జరుగుతుంది, దాన్ని దయచేసి మీరు ఒకసారి చెప్పండి అంటే ఇమీడియట్ గా మేము చెప్తే పేపర్ మీద రాసుకొని అక్కడే ఉన్న ముఖ్యమంత్రితో మాట్లాడి పై అధికారులతో మాట్లాడి ఇప్పటి వరకు సుమారు మన బ్యాంక్ ఆఫ్ బరోడాలో 15 కోట్ల వరకు మాఫీ జరిగిన ఘనత మన శంకరన్న దక్కుతుంది. ఇప్పుడు చాలా మంది నాయకులు వస్తూ ఉంటారు, పోతా ఉంటారు. చెప్పడం ఒకటే కాదు, మా సమస్య ఏముంది దాన్ని పరిశీలన చేసి దాన్ని చదివి ఇమీడియట్ గా ఆ రోజు అసెంబ్లీలో కూడా మన బ్యాంక్ ఆఫ్ బరోడా మన గురించి మాట్లాడిన వ్యక్తి మన శంకరన్న. కాబట్టి ఎప్పటికీ మీ ఆశీర్వాదం మా పైన ఉండాలన్నా ఎవరు ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు ఇది రాజకీయ వేదిక కాదు కాబట్టి నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఎవరు కూడా నిరుత్సాహపడదు. అతి తొందర.
ఇక్కడికి విచ్చేసిన రైతులందరికీ పేరు పేరున శుభాభివందనాలు. ఇక్కడ ఏదైతే పీపీసీ సెంటర్ వడ్ల కొనుగోలు కేంద్రం ఇక్కడ రైతులు ఎక్కువ ఉన్నారు కాబట్టి మళ్ళీ ఒకటి ఓపెన్ చేయాలి అనేసి ఎమ్మెల్యే గారు దృష్టితోని ఇక్కడ ఓపెన్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం సూచించిన విధంగా మీరు వినా ఇక్కడ వడ్ల కొనుగోలు కేంద్రానికి వడ్లు తీసుకొచ్చినట్టయితే వాటన్నింటినీ సేకరించి మీకు ప్రభుత్వం ఇచ్చిన మద్దతు ధర, బోనస్ ఒక వారం రోజుల లోపలనే మొత్తం పేమెంట్ అవుతుంది. కాబట్టి ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటుంది. Thank you.
ఒక ఫంక్షన్, ఒక పండుగ చేసుకుంటేనే ఎన్నో పెద్ద కార్యక్రమం, ఎంత ఎన్ని ఇబ్బందులు పడతాము. ఇది ఒక రాష్ట్రం మొత్తంలో జరుగుతున్న కార్యక్రమం కాబట్టి ఒక పేరు తప్పు పడ్డా, ఒక అకౌంట్ నెంబర్ తప్పు పడ్డా, బ్యాంక్ తప్పు పడ్డా అవన్నీ సరి చేసుకునే అవకాశం అవసరం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ పరిశీలన చేసి అతి తొందరలో మనకు శుభవార్త వింటారు. మనం అందరము రైతు బంధు, రైతు భరోసా పడుతుంది, రుణమాఫీ పడుతుంది. అట్లనే మీకు ఒకటి మనకు 10 కదా 10 టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్కసారి కూడా నాకు పంట నష్టం జరగలేదు. పంట నష్టం జరిగినా డబ్బులు ఇవ్వలే. కానీ ఈసారి మన శాసనసభ్యులు శంకరన్న గారు వాస్తవానికి మన శాసనసభ అనేది లేకుండా దాంట్లో, కానీ లేదు కొందరు చౌదరి మండలం వ్యవసాయం ఎక్కువ ఉంటుంది. ఈ రెండు మండలాలను అలా ఖచ్చితంగా పంట నష్టం పరిహారం దాంట్లో జాయిన్ చేయాలని, ఖచ్చితంగా చేర్పించాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారు.